ముందు వెనక లేకుండా. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై.
ఒకరు ఈ పక్క, ఒకరు ఆ పక్క. గరుడు ఈ పక్క, హనుమంతుడు వారు ఆ పక్క.
పోండి, అందరు బాగుండి. ఇక్కడ హోమ్ అడ్డం అవుతుంది, ఆడ కూర్చోబో.
అవన్నీ రౌండ్ అక్కడ పెట్టండి. ఇక్కడ ఎవరు ఉండకూడదు, అంతా అవతలే.
ప్లే చేద్దాం ఉందా?
సామరాధన
ద్రవ్యాలు ఇక్కడ ఇచ్చేయండి అమ్మా.
పైన వేస్తానే ఉండాలి స్వామికి. నేను చెప్పేంత వరకు పైన ఎక్కువ వేయాలా స్వామికి.
సుధాకరా.
మొదలైంది, ఇప్పుడు మొదలైంది.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆంజనేయమదిపాటలాననం కాంచనాత్రికమనీయ విగ్రహం పారిజాతరుమూలవాసనం భావయామి పరమానందనం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం మమద రాక్షసాంతకం. సీతారామచంద్ర స్వామీజీ మహారాజ్ కీ, పవన సుత హనుమాన్ కీ. అమ్మా, అన్యథా భావించద్దండి, దయచేసి మాట్లాడద్దండి. చాలా అద్భుతమైనటువంటి సర్గ, మన అందరినీ కూడా రక్షించేటువంటి ఒక నామం పట్టాభిషేక కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుంటున్నాం. చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యాన్ని తిలకించండి. మన పరమాత్మను కోరుకోవాల్సిందల్లా కూడా ఉదయం ఎలా అయితే కళ్యాణం ఎంత వైభవంగా చేపించుకున్నారో ఈ పట్టాభిషేకం అంతకంతకు వైభవంగా మనం చేసుకోవాలి. అందుకు వరుణుడు మాకు సహకరించాలి కనుక వరుణుని ప్రార్థన చేసుకొని దీనికి ఎలాంటి నిర్విఘ్నం కలగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యతను వరుణుడికి మనం ప్రార్థన చేసుకుంటూ ఒకసారిగా సంకల్పం చేసుకుందాం. ఈ కార్యక్రమం పట్టాభిషేక కార్యక్రమం, రామ పట్టాభిషేక కార్యక్రమం చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఎప్పుడో జరగవలసినటువంటి పట్టాభిషేక కార్యక్రమం ఎవరు పెట్టారు ముహూర్తాన్ని? వశిష్ఠ మహా బ్రహ్మర్షి. ఆయన బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి పెట్టినటువంటి ముహూర్తంలో జరగలేదు. జరగకుండా అన్ని భగవత్ సంకల్పం చేత జరగాలి. ఆవేళ రాముడు అవతరించినటువంటి అవతారం యొక్క గుణం ఏమిటి అంటే రాక్షస సంహారం చేయాలి, రావణుణ్ణి వధన చేయాలి అని సంకల్పంతో పరమాత్మ ఇక్కడ ఈ భూలోకంలో జన్మించాడు. మరి ఆ కార్యక్రమం జరగాలి అంటే ఏదో ఒకటి శ్రేయాంసి బహు విజ్ఞాని అని మంచి కార్యములు చేసేటువంటి సమయంలో అనేకమైనటువంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి. చాలా మంది మనం మంచి కార్యం చేయాలంటే ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. అందులోనూ దేవుడు కార్యం చేయాలంటే ఎన్నో అడ్డంకులు వస్తాయి. మన ఇంటికే ఎన్నో అడ్డంకులు వస్తే భగవత్ కార్యం చేసేటువంటి వారికి ఎన్ని అడ్డంకులు అంటే అన్ని అడ్డంకులు వస్తాయి. కానీ భగవత్ అనుగ్రహం చేత ఆ విఘ్నములన్నీ కూడా తొలగించుకొని మనం కార్యక్రమం చేసుకుంటున్నాం కనుక ఆవేళ కూడా పట్టాభిషేక సమయంలో విఘ్నం ఏర్పడింది. విఘ్నం ఏర్పడినా ఆ యొక్క రాజ్యంలో ఎవరి కోరిక మేరకు వనవాసం చేశారు రామచంద్రమూర్తి? కైకేయి. కైకేయికి కోరికనా ఇంకా ఎవరికైనా కోరిక ఉందా? రాముణ్ణి వనవాసానికి పంపాలి అని ఎవరికి మొదలు కోరిక పుట్టింది? మందరకు పుట్టింది. మనలో కూడా అనేక మంది మందరులు ఉంటారు కదా. ఆ మందరు మంచితనంగానే చేయాలి అనుకుంది. అంటే ఒక లోక కళ్యాణార్థం ఒకటి చెయ్యాలి అంటే ఆ మందర యొక్క బుద్ధి వలన, మరి ఆ మందర బుద్ధే అట్లా ఉంది అంటే మరి కైకేయి బుద్ధి ఏమైంది? ఎంత ప్రేమ రామచంద్రమూర్తి అంటే ఒక్కరోజు కూడా రాముని చూడలేనట్టు చూడకుండా ఉండలేనటువంటి స్థితి కైకేయి. ఆ కైకేయికే మరి ఎంత మాటలు చెప్పింటే ఆ కైకేయి మారుతుంది. అందులోనూ ఎప్పుడూ కూడా రాముణ్ణి సేవించుకునేటువంటి చాలా రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి ఘట్టంలో పుత్రకామేశి యాగం చేసి అందరికీ తెలిసినటువంటి కథ చేసిన తర్వాత సమానంగా పంచి పెడతారు ఆ పాయసాన్ని. ఎంతమంది కుమారులు జన్మించారు దశరథుడికి? ముగ్గురా? నలుగురు. నలుగురు కుమారులు జన్మించారు. మరి ఎవరెవరు వాళ్ళు? రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. రాముడు ఎవరికి జన్మించారు? కౌసల్యాదేవికి జన్మించారు. లక్ష్మణమూర్తి ఎవరికి జన్మించారు? సుమిత్రాదేవికి జన్మించారు. భరత శత్రుఘ్నులు ఎలా ఎవరికి జన్మించారు? కైకేయికి జన్మించారు. శత్రుఘ్నులు ఎవరికి జన్మించారు? లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఎవరికి జన్మించారు? సుమిత్ర. అందరికీ మంచి కోరేటువంటి సుమిత్ర. ఎవరు? అందరూ మిత్రులే, అందరూ మన బంధువులే అని ఆమె అందరినీ సమానమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఉంటుందంట అందరి మీద. అలాంటి గొప్ప తల్లికి జన్మించారు. అందరినీ పుట్టిన వెంటనే ఏం చేస్తాం మనం పిల్లలు? పుట్టిన వెంటనే ఏం చేస్తాం? బారసాల చేస్తాం కదా. చేస్తూ ఏం చేస్తాం? దాంట్లో ఉయ్యాలలో వేస్తాం, అవునా? వేరే ఏమైనా వేస్తారా? పిల్లవాళ్ళను పుడుతూనే ఎక్కడ వేస్తారు? ఉయ్యాల్లో హాయిగా పడుకోబెట్టి అమ్మ పాట పాడుతూ ఊపుతూ ఉంటే హాయిగా నిద్రిస్తూ ఉంటారు పిల్లలంతా కూడా. అలా నలుగురు కదా, నాలుగు ఉయ్యాలు వేశారు.
నాలుగు ఉయ్యాలలు వేశారు. ఒక ఉయ్యాలలో రామచంద్రమూర్తి, రెండవ ఉయ్యాల లక్ష్మణుడు, మూడవ ఉయ్యాలలో భరతుడు, నాలుగవ ఉయ్యాలలో శత్రుఘ్నుడు అలా వేశారు. అలా వేస్తూ ఉండేటువంటి క్రమంలో పిల్లలు సాధారణంగా ఇప్పుడు ఒక అమ్మాయి ఏడుస్తూనే ఉంది చూడండి, మనం మూడు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. ఆ అమ్మాయి ఏడుపు వదలకుండా ఏడుస్తూనే ఉంది. పిల్లలు తల్లిదండ్రులకు ఎంత ప్రయాస. అలా నలుగురిని అలా వేసేసరికి దానిలో ఒక కుమారుడు పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడంట. ఎవరతను? లక్ష్మణమూర్తి ఏడుస్తూనే ఉన్నాడంట. ఏం అర్థం కాలే, ఎందుకు అలా ఏడుస్తూ ఉన్నాడు ఏడుస్తూ ఉన్నాడని ఉయ్యాలను మార్చి దాని నుంచి దానికి దాని నుంచి దానికి అలా మారుస్తూ ఉన్నాడు. సరే, ఇలా ఏడుస్తున్నాడని లక్ష్మణమూర్తిని శత్రుఘ్నుడి దగ్గర పడుకోబెట్టారు. ఆయన ఏడు పాపల ఏడుస్తూనే ఉన్నాడు. మరి అక్కడి నుంచి ఏంది, భరతుని ఉయ్యాల్లో పడుకోబెట్టారు. భరతుని ఉయ్యాల్లో ఏడుపు వదలకుండా ఏడుస్తూనే ఉన్నాడు. ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఉయ్యాల్లో పడుకోబెట్టారో వెంటనే ఏడుపు ఆపేశారు. అప్పటి నుంచి కూడా రాముడి మీద భక్తి లక్ష్మణమూర్తి. సీత వనవాసం చేసేటువంటి సమయంలో కైకేయి కోరింది కదా, పద్నాలుగు సంవత్సరాల కాలం మీరు వనవాసం చెయ్యాలి అని వాగ్దానం తీసుకుంది. ఆ మాట రామచంద్రమూర్తికి చెప్పేసరికి దశరథ మహారాజు వారు మూర్ఛపడిపోయారు. మూర్ఛపడిపోయింది రామచంద్రమూర్తి గ్రహించాడు. ఆయన మేలుకునే లోపలే నేను అరణ్యానికి వెళ్ళిపోవాలి, రాజ్యం అంతా వదిలేశారు. వాళ్ళంతా అనుకుంటూ ఉన్నారంట, అమ్మా నువ్వు నాకు కోరిక కోరావు కదా, మరి ఈ రాజ్యాన్ని నేను మూట కట్టుకొని పోతానా, నాకు ఎలాంటి వ్యామోహం లేదు, నువ్వు చెప్పావు కనుక నేను పాటిస్తాను సంతోషంగా, ఎలాంటిది కూడా నాకు అవసరం లేదు, ఈ పట్టు పీతాంబరాలు అవసరం లేదు, రాజ్యం అవసరం లేదు, ఈ ఆభరణాలు అవసరం లేదు, ఈ హంస తూలిక తల్పము మనకు అవసరం లేదు అని రామచంద్రమూర్తి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఎలాగైనా దశరథుడు మేలు కొలిపే లోపల బయలుదేరాలి అని. అరణ్యానికి ఎప్పుడు బయలుదేరా తెలుసా? రాముడు రాత్రి వేళ బయలుదేరాడట. అందరూ పడుకొని ఉండేటువంటి సమయంలో ఎక్కడ ఉదయం లేస్తే ఎవరైనా వచ్చి అడ్డగిస్తారో అని అనే లోపల రాత్రికి రాత్రి బయలుదేరిపోతారంట వనవాసానికి. ఇలా ఘట్టం జరుగుతూ ఉండేటువంటి సమయంలో అందరూ బయలుదేరారు. రామచంద్రమూర్తి బయలుదేరాడు అరణ్యానికి. ఆ పట్టు వస్త్రములన్నీ ఇచ్చేశాడు. వెంటనే లక్ష్మణమూర్తి కూడా బయలుదేరుతా ఉన్నాడు. రామచంద్ర, నిన్ను వదిలి నేను ఉండలేనయ్యా, మరి రామచంద్రమూర్తి ఆ అస్త్రాలు పెట్టుకోవాలి కదా, వరణ్యంలో అరణ్యంలో వెళ్ళాలంటే అస్త్రాలు కావాలి. ఆ బాణము వీళ్ళు ఎప్పుడు ధరించి ఉంటారు వాళ్ళు. ఎవరి దగ్గర పెట్టారంటే వశిష్ఠ మహర్షి దగ్గర పెట్టారు. అక్కడి నుంచి లక్ష్మణమూర్తికి చెప్పారంట, ఏ లక్ష్మణ, నీవు వెళ్ళి ఆ బాణములు విల్లు మన అస్త్రములన్నీ తీసుకొని వచ్చేయి. నీవు వెళ్ళి, అక్కడ చెప్పాడు బాగా వినండి, నీవు వెళ్ళి మన అస్త్రములన్నీ కూడా తీసుకొని వచ్చేయండి అన్నాడు. లక్ష్మణుడు ఆనందపడిపోయాడు. ఎందుకన్నారు అక్కడ ఆనందం ఎందుకు వచ్చింది? మన అస్త్రములు అన్నాడు. అంటే లక్ష్మణుని కూడా పిలుచుకొని వెళ్తున్నాడు అనే భావన లక్ష్మణుని ఆనందం తెప్పించింది. వెంటనే సీతమ్మతో మాట్లాడే క్షణం లోపల పోయి వచ్చి నిలబడుకున్నాడట. పక్కన చూస్తూ ఉన్నాడంట రామచంద్రమూర్తి. ఎక్కడ ఉన్నాడయ్యా లక్ష్మణుడు? నేను చెప్పాను అస్త్రములు తెచ్చేదానికి వెళ్ళాడా వెళ్ళాడు. ఇట్లా చూసి ఒక్క రెప్ప పాటులో అక్కడి నుంచి పక్కన వచ్చి నిలబడుకున్నాడంట రెడీగా. రాముడు ఎప్పుడు చెప్తాడో అప్పుడు ఆయన కను సల్లంలో నడిచేటువంటి వాడు లక్ష్మణమూర్తి. లక్ష్మణుడు భయం పుట్టుకుంది, రాముడు నన్ను ఏమైనా మోసం చేసి ఆయనే వెళ్ళిపోతాడు అరణ్యాన్ని మమ్మల్ని పిలుచుకోకుండా. రాముడు మర్యాద పురుషోత్తముడు కదా, ఆయన ఎన్నో పేర్లు ఉన్నాయి ఆయనకు, ఎన్ని నామములు, మన మనసు ఆహ్లాదించేటువంటి నామములు. ఆ మర్యాద పురుషోత్తముడైన రాఘవుడైన రామభద్రుడైన సీతా పత్ని సమేతమైనటువంటి రామచంద్రమూర్తి ఆ యొక్క రాముడు చెప్తూ ఉండే లోపలనే పోయి వచ్చి పక్కన నిలబడుకున్నాడు. సీతమ్మ వారు అంటున్నారంట, హే రామచంద్ర, ఇప్పుడే కదా నన్ను వివాహం చేసుకొని వచ్చావు, అందలేక నన్ను వర వనవాసానికి పోయినాము, మనం అందరం కలిసి వెళ్దాము. రాముడు వాదిస్తూ ఉన్నాడంట, సీత ఎంత గొప్పదానివి నువ్వు, సుకుమారమైనటువంటి సౌందర్యమూర్తి అనేటువంటి నీవు అరణ్యంలో నాతో పాటు నడిచి ఉండగలుగుతావా? ఆ పర్ణశాలలో నువ్వు ఉండగలుగుతావా? ఈ నార వస్త్రమును ధరించి ఉండగలుగుతావా? ఎంత మెత్తని పరుపులు ధరించి పడుకునేటువంటి ఎంత సుకుమారమైనటువంటి వాడు. శీలంలో రామచంద్రమూర్తి సీతమ్మ వారు ఇద్దరు ఎవరు గొప్ప అని బేరీజు వేసుకునేటువంటి సమయంలో రాముడు సౌందర్యంలో గొప్ప, సీతమ్మ సౌందర్యంలో గొప్ప, రాముడు గుణంలో గొప్ప, సీతమ్మ గుణంలో గొప్ప, అన్ని బేరీజు వేసుకుంటూ ఉన్నారట. కానీ సీతమ్మలో ఉండేటువంటి ఆ యొక్క సౌందర్యం ఎలాంటిదంటే లావణ్యమైనటువంటి రూపము. లావణ్యము అంటే అందము వేరు, సౌకుమార్యం వేరు, సౌందర్యము వేరు. ఎన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. మనం అందమైనటువంటి వారమా, సౌందర్యమైనటువంటి వారమా, సౌకుమార్యమైనటువంటి వారమా, లావణ్యమైనటువంటి వారమా?
మనం అందరం ప్రశ్న వేసుకోవాలి. మనం అందరం ఎలాంటి వారం? సౌందర్యంగా ఉన్నామని మనం విరవీగుతున్నామా? అందంగా ఉన్నారు ఎవరెవరు మా గురించి ఈరోజు ఎంత బాగా ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నామా? అది కాదు. లావణ్య రూపం కలిగి ఉండాలి. ఏ చూసినా ఆ స్త్రీమూర్తిలో అంత అందం కలిగి ఉండాలి. ఆ మూర్తి లావణ్య రూపమైనటువంటి రూపం కలిగినటువంటిది సీతమ్మ. దేనిలో గొప్పదైంది అంటే ఆ నేత్ర సౌందర్యము సీతమ్మకు గొప్పగా ఉంటుందంట. ఏ సౌందర్యం ఉంటుంది? నేత్ర సౌందర్యం. పురుషునికి అందం పరాక్ అంటారు. పురుషుణ్ణి ఆవహించాలి, పురుషుణ్ణి మోహించాలి అంటే ఏది అవసరం? నేత్రాలు అవసరం. నేత్ర సౌందర్యం ద్వారా పురుషుణ్ణి మోహించవచ్చు. కేశ సౌందర్యం ద్వారా పురుషుణ్ణి మోహరించవచ్చు. ఆ నేత్ర సౌందర్యం ఉంటా ఉంటే కళ్ళతో చూస్తూనే ఉంటాడు, మోహించేస్తాడు. ఎవరు మోహింపబడతాడు? పురుషుడు మోహింపబడతాడు, స్త్రీ. అలా మన సీతమ్మ మోహించింది, నేత్ర సౌందర్యం కలిగింది ఉంది కనుక రాముడు మోహించాడు. సీతమ్మను వదిలిపెట్టి ఉండలేక సీతమ్మను ఎలా వదిలి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాడంట రామచంద్రమూర్తి. అంత కష్టపెట్టడం అవసరమా అని అనుకునేటువంటి సమయంలో సీతమ్మ అంటూ ఉందంట, లక్ష్మణ, నన్ను వదిలి మీరు ఎలా వెళ్తారు? నేను అరణ్యానికి రాకపోతే మీ జగత్కారానికి ఏదైతే మూలము అని రాముడు జన్మ అవతారం తీసుకున్నాడో దానికి అర్థం లేకుండా వెళ్తుందయా. మర్చిపోయాడా రాముడు? ఈ మానవ జన్మను తీసుకున్నాడు కనుక ఈ కలిమాయలో పడి ఆ భూలోకంలో అవతరించాడు కదా, మానవ మూర్తిగా అవతరించాడు. ఆయనకు ఎప్పుడు కూడా దేవుడు అని చెప్పుకోలేదు రాముడు ఎక్కడ కూడా. అందరితో పాటే కష్టాన్ని అనుభవించాడు, అందరితో పాటే అన్నదమ్ములను చూసుకున్నాడు, అందరితో పాటే మాటలు పడ్డాడు, అన్ని రకాలు చేశాడు. ఎక్కడ కూడా నేను గొప్ప, నేను గొప్పవాని, నేను పరమాత్మను, నేను దైవాన్ని అని ఎక్కడ చెప్పుకోలేదు. రాముడుకు మర్చిపోయాడేమో, నేను రాకుంటే మీ కార్యం అవుతుందా అని అనుకుంటూ ఉన్నాడు. సీతమ్మను ప్రార్థన చేసింది. ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది, ఇక్కడే సమయం అయిపోయింది కనుక కొంత ఘట్టాన్ని మనం చెప్పుకోవాలి. ఈ యుద్ధకాండలో కొంత ఘట్టాన్ని మనం చెప్పుకోవాలి అని అనుకున్నాం కనుక సీతమ్మ వారు బయలుదేరింది వనవాసానికి. సీతమ్మ బయలుదేరింది కనుక సీతమ్మను అపహరించేదానికి రావణుడు వచ్చాడు. లేకపోతే రావణు దగ్గరికి వెళ్ళడు రాముడు. రాముడు ఎక్కడో ఉంటాడు, అయోధ్యాపురిలో రాముడు ఉంటాడు, లంకాపురిలో రావణుడు ఉంటాడు. వారి కార్యం వారిదే, వీరి కార్యం వీరిదే. ఏదో ఒక సత్కార్యం జరగాలంటే ఏదో ఒక మూలం రావాలి, అదే సీతమ్మ. అందులోనూ అక్కడ ఆ యొక్క రాక్షసుల రూపంలో ఉండేటువంటి దైవతలను రక్షించే దానికోసం ముప్పై రెండు వేల మంది దేవతలను రక్షించాడంట. ఎవరు రక్షించారు? సీతమ్మ రక్షించింది. అక్కడ చెరసాలలో బంధించి వేశాడంట రావణుడు. చెడ్డ రావణుడు, రాక్షస రావణుడు. రాక్షసుల్లో కూడా మంచివారు ఉంటారు.